గోవధ చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న హెచ్చరించారు. గోవులు, గేదెలు, దూడలు, ఇతర జంతువులను వధించరాదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నిషేధం మరియు జంతు సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడును అనుసరించి గోవధ చట్టరీత్యా వ్యతిరేకమని, కావున బక్రీద్ పండుగ సందర్భంగా ఎవరైనా గోవులు, గేదెలు, దూడలు, ఇతర జంతువులను వధించరాదని తెలిపారు. అందుకు భిన్నంగా నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టపరమైన చర్యలు గైకొనడం జరుగుతుందని తెలిపారు.
రేపు బక్రీ పండుగ కాబట్టి అడ్వాన్స్గా మీ అందరికీ బక్రీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన కమిషనర్ గారు ఏదైతే చెప్పారో అవన్నీ పాటించి జాగ్రత్తగా వ్యవహరించాలని కోరుతున్నాను. మాకు మున్సిపాలిటీకి మీరు సహకరించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మనం చేసేటువంటి క్రమము ఇతరులకు ఇబ్బందికరంగా ఉండ ఉండకూడదు అనేది ప్రభుత్వం చెప్పేటువంటి అంశం. సో దానిలో భాగంగానే ముస్లింల పండుగల దగ్గరికి వచ్చేకల్లా రంజాను అత్యంత పెద్ద పండుగ దేశంలోనే, ప్రపంచంలోనే ముస్లింలకు. ఆ తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి పండుగ ఏదన్నా ఉందంటే కనుక అది బక్రీద్. ఈ బక్రీద్ అనేది త్యాగానికి ప్రతీక, అదేవిధంగా ప్రేమకు ప్రతీక. ఇతరులను ఇతరులకు ప్రేమ పంచేటువంటి విషయంలో దానగుణం ప్రదర్శించేటువంటి విషయానికి ఈ పండుగ ప్రతీక. సో అందువల్ల ఈ యొక్క బక్రీద్ పండుగలో అందరూ సర్వసాధారణంగా చేసేటువంటి సంగతి ఏంటంటే దానాలు చేస్తూ ఉంటారు. నేను if I wrong please correct me, ఒకవేళ నేను తేడా చెప్తే కనుక. రేపు బక్రీద్ ఉంది కదా, ఈ బక్రీద్ సందర్భంగా ఎక్కడైనా కానీ ఈ యొక్క గోవధ జరగకుండా చూడండి. బక్రీదు అందరూ కూడా సుఖ సంతోషాలతో చేసుకోవాలి చక్కగా. అయితే ఎక్కడ కూడా ఈ యొక్క గోవులను వధ చేయకూడదు అనేది చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని, ప్రజలను, ఇతరుల యొక్క సాంప్రదాయాలు ఇతరుల యొక్క సాంప్రదాయాలు గౌరవిస్తూ మీ యొక్క ఫెస్టివల్కి సంబంధించి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, చక్కగా చేసుకుందాం. అయితే ఈ యొక్క గోవులు కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మన టౌన్లో అలాంటిది రాకుండా చూడాలనేసి మిమ్మల్ని ప్రత్యేకంగా ఒక రిక్వెస్ట్ ఇద్దామనేసి ఈ యొక్క సమావేశం ఈరోజు చైర్పర్సన్ గారు స్వయంగా వచ్చారు. మేము అధికారులమైనటువంటి అందరూ కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. సో ఈ యొక్క కార్యక్రమాలు.